కోట్లు ప్రభుత్వం అప్పు చేస్తే ఎస్సీ ఎస్టీ బీసీలకు మాత్రం ఎక్కువ అప్పు భారం వేసి వాళ్ళకు తక్కువ రైతు భరోసా ఇచ్చారు. కానీ ఓసీ రైతులకు మాత్రము తక్కువ, అంటే సుమారు ఆరు వందల ఎనభై కోట్ల అప్పు భారం వేసి రెండు వేల ఏడు వందల కోట్లు ఇచ్చారని మీరు ఒక విశ్లేషణ ఇచ్చారు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
అది నిజమే కదా, దాంట్లో తప్పేముంది? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయలు వేసినాం. తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఎక్కడి అప్పు తీసుకొచ్చినాం. ప్రభుత్వం ఖజాన్లు ఏం లేవు, గల్లపేట ఖాళీందని ముఖ్యమంత్రి గారే చెప్పిండు. కాబట్టి తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినాం కదా. ఈ తెచ్చినటువంటి అప్పును తెలంగాణ జనాభాకు పంచితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ఓసీలకు ఈ నలుగురికి డివిజన్ చేస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు ఐదు వేల పైచిలకు కోట్ల రూపాయలు అప్పు వాళ్ళ మీద పడ్డది.
పడ్డది.
ఈ అప్పును తెచ్చిన అప్పును బీసీ రైతాంగానికి పంచితే ఎంత వచ్చిందంటే నాలుగు వేల రెండు వందల కోట్లే వచ్చింది.
అవును అవును.
అదే ఓసీలకు
అంటే రైతు భరోసా విషయంలో కూడా బీసీలు ఓసీలు అనే రైతులు అనే విధంగా విభజించిండు teenmar mallanna గారు అనే ఒక విమర్శ వస్తుంది కదా.
విభజించడానికి కాదు, నేను ఇప్పుడు నలభై ఎకరాలు ఉన్న రైతుకి ఎందుకు రైతు భరోసా? నాకు అర్థం కాక ఎవరు అడిగినారు? వాళ్ళకి లేకన్నారు. అసలు ఇటువంటి వాళ్ళు ఈ పేదోళ్ళకు రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకు, ఎకరం ఉన్న వాళ్ళకు వీళ్ళకేస్తే సరిపోతుంది కదా. అంటే వీళ్ళ నేనేమంటున్నా అంటే రైతు భరోసా అనేటువంటిది సజావుగా పంపిణీ జరగాలి. ఇప్పుడు అప్పు తెచ్చినాం, మరి మేము ఎక్కువ తీసుకుంటున్నాం, మేము ఎక్కువ అప్పు కడతామా అని చెప్పి ముందుకు వస్తారు ఎవరన్నా? రావట్లేదు కదా. వ్యవసాయ రంగం మీద వచ్చేటువంటి ఉత్పత్తుల పైన ట్యాక్స్ ఉండదు. అదొక పెద్ద సబ్జెక్టు బైసాప్, ఎప్పుడన్నా వస్తే నేను చెప్తా ఇది ఎట్లా జరుగుతుంది, ఏం కథ, ఈ ఈ మాఫియా ఎట్లుంటుంది అనేది చెప్తా.
Okay okay
సరే, పెళ్లి జరుగుతూ ఉంది ఊర్లో, మా వాళ్ళని కూడా భోజనానికి పిలిచిరు, మా బీసీ ఎస్సీ ఎస్టీలను తింటున్నారు అంతే.
sir K B R park sir K B R park దగ్గర మీరు ఒక సంచలన వ్యాఖ్య చేసారు.
పెళ్లి మాది కాకపోవచ్చు,
కేబీఆర్ పార్క్ను ప్రొఫెసర్ జయశంకర్ నేషనల్ పార్క్ అని పెడుతున్నాం, మేమే పెడుతున్నాం బీసీలం అని మీరు అన్న అని మీరు అంటున్నారు. అంటే ప్రభుత్వాన్ని మీరు కోరుతున్నారా అట్లా పెట్టాలని చెప్పి?
కోరడేం లేదు, మేము పెట్టుకున్నాం ఆయన ఆల్రెడీ. ఇప్పుడు తెలంగాణ ఇప్పుడు ఆడ కాసు బ్రహ్మానందరెడ్డి అనేటువంటి ఓ నరరూప రాక్షసుడు తెలంగాణ ఉద్యమాన్ని అనేసి ఏది మన మూడు వందల అరవై తొమ్మిది మంది పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపాడు. ఇదే జయశంకర్ సార్ను జైల్లో పెట్టించిండు. కాబట్టి అటువంటి దుర్మార్గుడి పేరు మీద ఆడ పార్క్ ఉండకూడదని చెప్పి మేము ఆ పార్కు పేరును చేంజ్ చేస్తూ తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ నేషనల్ పార్క్గా దాన్ని నామకరణం చేసాం.
అంటే మీరు ప్రకటించడం కాకుండా ప్రభుత్వాన్ని కనుక మీరు డిమాండ్ చేస్తే ప్రభుత్వం తరపున వస్తే
ఇప్పుడు శంకుస్థాపన చేసినాం, రేపు బీసీ ప్రభుత్వం రాగానే దాన్ని తీసేస్తాం
సార్ స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలని మీరు డిమాండ్ చేస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్.
ఇవ్వకపోతే బీసీల యొక్క సత్తా చూపిస్తాం, గ్రామ గ్రామాన కూడా మేము తీర్మానాలు చేస్తామంటారు.
ఇప్పుడు ఇస్తా అన్నది కాంగ్రెస్ పార్టీ, ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీని ఓడగొడతాము. ఇయ్యనందుకు మా ముప్పై మూడు నుంచి ఇరవై ఇరవై మూడుకు తెచ్చిన బీఆర్ఎస్ పని చేస్తాము, బీసీ అని నాటకం ఆడుతున్న బీజేపీ పని కూడా చేస్తాము.
సార్ మీరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నారు, కానీ కాంగ్రెస్ పార్టీ లైన్లో మీరు మాట్లాడారు.
ఏ అడుగు మా నాయకున్నాడు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీని ఎందుకైతే నేను
మీరు ఎమ్మెల్సీ అంటారు sir.
గెలిచింది అలా ఇక ఇక వద్దు
ఇప్పుడు ఇప్పుడు
Sir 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 sir
లైవ్ లైవ్ నడుస్తుంది వద్దు కానీ.
Congress పార్టీ నాతో సంసారం చేయనని వెళ్ళిపోయింది, నేను ఏం చేయన్నా మరి?
sir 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 last last question. వరంగల్లో కొండా సురేఖ మీద ఓసీలు ఓసీలు ఒక కుట్ర చేస్తున్నారు అని అంటున్నారు. అంటే ఈ బీసీ మీద ఓసీ కుట్రగా మీరు భావిస్తున్నారు సార్ అది?
తర్వాత చెప్తా దాని గురించి.
Sir sir okay, thank you sir, thank you.
Like and subscribe.
Like and subscribe.